నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క ఏరియా వచ్చి గోకవరం పక్కన మల్లిశాల అండి. మల్లిశాల దగ్గర వస్తుంది. ఇది రాజమండ్రి ప్రక్కనే ఉన్నటువంటి గోకవరం అండి. గోకవరం ప్రక్కన మల్లిశాల గ్రామంలో వస్తుందండి. ఈ యొక్క కేవీఆర్ రాయల్ ఇన్ఫ్రా ఉన్న ఏరియా వచ్చి శివరామపట్నం అండి. ఇది 11 సెంట్లు తో శ్రీగంధం మొక్కలు వేసి అప్పచెప్తున్నారండి. దీని ధర 15 లక్షలండి, 11 సెంట్లు కూడా. ఇది గోకవరం నుంచి జగ్గంపేట వెళ్ళే రోడ్లో గోకవరం పక్కనే మల్లిశాల దగ్గర వస్తుందండి, శివరాంపట్నం. ఈ శ్రీగంధం మొక్కలు వేసిన తర్వాత మనం రిజిస్ట్రేషన్ చేయించుకున్నప్పుడు క్లియర్ టైటిల్ డీడ్ ఇస్తారండి, పట్టాదారు పాస్బుక్ ఇస్తారండి, MOU రాస్తారండి. అంటే మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ రాస్తారు. 50x50 అంటే కంపెనీకి 50%, కస్టమర్కి 50% ఇస్తారండి, ఖర్చులు పోను. ఇది అగ్రిమెంట్ కూడా ఇస్తారండి, అగ్రిమెంట్ చేస్తారు, MOU. ఇది ఆంధ్ర ఊటీ అండి. మనం ఈ యొక్క ప్లేస్కి రాగానే చాలా బాగుంటుందండి. మనం అరకు వ్యాలీ అది వెళ్తాం కదా, అలా ఉంటుంది అనిపిస్తుందండి ఈ ఏరియా. ఇక్కడ కొంతమంది కొనుక్కున్న వారు లోపల చిన్న చిన్న హట్టలాగా వేసుకుంటున్నారండి, కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు. చాలా బాగుంటుందండి. సమ్మర్ ట్రిప్లో కానీ హాలిడేస్లో కానీ ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. మన రాజమండ్రి ప్రక్కనే వస్తుందండి, గోకవరం దగ్గర. అలాగే చూస్తున్న వారు దయచేసి లైక్ చేయండి. అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకొని గంటలు నొక్కి వీడియోస్లోకి వెళ్తే మరిన్ని ప్రాపర్టీస్ ఉంటాయండి, మీరు చూడవచ్చు. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్, చుట్టాలు, బంధువులు, స్నేహితులు ఎవరికైనా ఇళ్ళు, ఇళ్ల స్థలములు, పొలములు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు కొనుక్కోవాలన్నా అమ్మదలిచిన మమ్మల్ని సంప్రదించవచ్చండి. మా యొక్క ఫోన్ నెంబర్లో డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం.
ఈ శ్రీగంధం మొక్కలు వేసారండి ఇక్కడ. ఈ శ్రీగంధం మొక్కలేసి ఎదిగిన తర్వాత కటింగ్కి వెళ్ళేటప్పుడు మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ప్రకారం 50+50 వస్తుందండి. కస్టమర్కి 50% ఇస్తారండి, కంపెనీ కూడా 50% వెళ్తుంది, ఖర్చులు పోను. దీన్ని అగ్రిమెంట్ ఇస్తారండి దీనికి ఎంఓకి. ఇదిగోండి లోపల మనం కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, ఈ కొనుక్కున్న పార్టీలు కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారండి సరదాగా హాలిడేస్లో వచ్చి ఎంజాయ్ చేయడానికి. ఇది ప్యూర్లీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అండి. ఇది మనకి ఇప్పుడు కొని వదిలేసుకుంటే రేపు రాబోయే రోజుల్లో మంచి డబ్బులు వస్తాయండి. అది కూడా చూశారు కదా, చివర కట్టుకుంటున్నారు. ఇది చాలా బాగుంటుందండి, వాతావరణం అది సూపర్గా ఉంటుంది ఇక్కడ ఈ ఏరియాలో. వెనకాల మీకు గెస్ట్ హౌస్ అయ్యి చూపిస్తామండి, మనం సరదాగా అలా తయారు చేసుకోవచ్చు. చుట్టూ కొండలో వాతావరణం అది చాలా బాగుంటుందండి ఇక్కడ. మరి ఒకసారి అండి, కేవీఆర్ ఇన్ఫ్రా వారి రాయల్ వ్యాలీ ఆంధ్ర బ్యూటీ అండి, మల్లిశాల, శివరాంపట్నం. 11 సెంట్ల ఫార్మ్ ల్యాండ్ శ్రీగంధం మొక్కలతో అప్పచెప్తారండి, 15 లక్షలు. ఇదిగోండి ఇక్కడ కట్టారు చూసారా మోడల్ హౌస్, ఎలా మనం కావాలంటే నిర్మించుకోవచ్చు. చాలా బాగుంటుందండి, చుట్టూ కూడా చాలా బాగుంటుంది. రాజమండ్రి అతి దగ్గరలో, మనం ఎక్కడో దూరం వెళ్ళక్కర్లేదండి. ఈ ఏరియా చాలా బాగుంటుంది. క్లియర్ టైటిల్ డీడ్ ఇస్తారండి, పట్టాదారు పాస్ పుస్తకం ఇస్తారు, ఎంఓ రాస్తారండి, మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ 50+50, కంపెనీకి 50%, కస్టమర్కి 50, అలాగే అగ్రిమెంట్ కూడా ఇస్తారండి. కావలసిన వారు సైట్ ల్యాండ్ విజిటింగ్ కోసం కాల్ చేయండి. మా యొక్క ఫోన్ నెంబర్లో డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాం, సంప్రదించవచ్చండి. మీకు మరిన్ని వివరాలు కావాల్సిన వారు సంప్రదించండి.
హాయ్, నమస్తే అండి. మాది Ram Real Estate and Marriage Alliances YouTube channel అండి. నా పేరు కిల్లాడి అచ్యుత శ్రీనివాస్ యాదవ్, జాంపేట యాదవ్ వీధి, నందంగన్ రాజ్ జంక్షన్, రాజమహేంద్రవరం అండి. మీరు ప్రాపర్టీస్ కొనుక్కునేటప్పుడు, అమ్మేటప్పుడు కూడా ఖచ్చితంగా లీగల్ ఒపీనియన్ తీసుకోవాలండి. మధ్యవర్తుల మీద బేస్ అవ్వకుండా మీరు క్రాస్ చెక్ చేసుకోవాలి. అలాగే మన యొక్క ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట ఆల్ బెల్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Let's start video.
మమ సర్వే జనా సుఖినో భవంతు. మమ సర్వ జన జలచర వృక్ష పశుపక్షాదులు సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షతి, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై హింద్.